ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నాగరాజు అనే నేను
జూన్ ఇరవై ఆరో
జూన్ ఇరవై ఆరవ తేదీన
నిర్వహించిన ఎన్నికలలో నాగర్ కర్నూల్ జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్
నిర్వహించిన ఎన్నికలలో నాగర్ కర్నూల్ జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగిస్ట్ అసోసియేషన్ కోశాధికారిగా ఎన్నిక కాబడిన నేను నాగర్ కర్నూల్ జిల్లా
కోశాధికారిగా ఎన్నిక కాబడిన నేను నాగర్ కర్నూల్ జిల్లా లోని కెమిస్టుల సమస్యల
నాగర్ కర్నూల్ జిల్లాలోని కెమిస్ట్ల సమస్యల పరిష్కారానికి కార్యక్రమాలు రూపకల్పన చేసేందుకు మరియు వారి సర్వతోముఖాభివృద్ధికి కృషి కృషి చేయగలనని
పరిష్కారానికి కార్యక్రమాలు రూపకల్పన చేసేందుకు మరియు వారి సర్వతోముఖాభివృద్ధి కృషి చేయగలనని నాగర్ కర్నూల్ జిల్లా సంఘ నిబంధనలకు
నాగర్ కర్నూలు జిల్లా సంఘ నిబంధనలకు
అనుగుణంగా సంఘ కార్యక్రమాలను సజావుగా సక్రమ పద్ధతిలో పారదర్శకంగా త్రికరణ శుద్ధితో నిర్వహించగలనని విధి నిర్వహణలో పక్షపాతం లేకుండా చట్ట పరిధిలో విధులు నిర్వహించగలనని నా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అనుగుణంగా సంఘ కార్యక్రమాలను సజావుగా సక్రమ పద్ధతిలో పారదర్శకంగా త్రికరణ శుద్ధితో నిర్వహించగలనని విధి నిర్వహణలో పక్షపాతం లేకుండా చట్ట పరిధిలో విధులు నిర్వహించగలనని నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రెండవసారి ఎన్నిక కాబడిన నాగరాజు గారికి తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్ తరపు నుంచి కృతజ్ఞతలు మరియు సాయిబాబా గారికి, అధ్యక్షులకి మరియు సురేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళు మూడోసారి కాబట్టి తెలంగాణ రాష్ట్ర తరపు నుంచి వాళ్ళకి శుభాకాంక్షలు. Thank you.